బాలు మీనా దగ్గరికి వచ్చి, ఏంటి ఇంట్లో పని మొత్తం నువ్వే చెయ్యాలా? ఇలా చేసుకుంటూ పోతే మా అమ్మ బామ్మ అయ్యేంత వరకు నీతోనే పని చేయిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మాత్రం, ఈ ఇంట్లో పని నేను చెయ్యకపోతే ఇంకెవరు చేస్తారు? ఎక్కడ పనులు అక్కడే ఉండిపోతాయి, ఎలా పడితే అలా ఉండిపోతాయి, ఇంకెవరు ముందుకు చెయ్యడానికి రారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, అలా ఏం కాదు, నీ గురించి కూడా నువ్వు కాస్త ఆలోచించుకోవాలి కదా మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న మీనా మాత్రం, అదేం పర్వాలేదు, నా పనిని నేను చేసుకోగలను, అలాగే ఈ పనులన్నీ నేను చూసుకోగలను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం, నువ్వు ఇప్పటిదాకా అన్నం తిన్నావా? తినలేదు కదా, నీకోసం నేను భోజనం తీసుకొని వస్తాను, ఆగు, ఈ భోజనం తిన్న తర్వాత ఏ పనులైనా చెయ్యి, నీకోసం కూడా నువ్వు కాస్త ఆలోచించుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం, ఆగు, నీకోసం కాస్త అన్నం కలిపి తీసుకొని వస్తాను అని చెప్పేసి అయితే అన్నం కలిపి తీసుకొని వచ్చి మీనాకు తినిపిస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న మీనా అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం, ఏది పట్టు తిను, త్వర త్వరగా తిను, బాగా తింటేనే కదా ఈ పనులన్నీ చేయగలవు, వీళ్ళందరికీ చాకరీ చేయగలవు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న మీనా అయితే చాలా సంతోషంగా బాలు వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం, మీనా నువ్వు బాగా తినాలి, నువ్వు బాగా ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.